ఇప్పుడు ప్రసారం అవుతున్న సీరియల్స్ అన్నిటిలో చాలా ఇంట్రెస్టింగ్గా మారిన సీరియల్ అంటే చిన్ని అని చెప్పవచ్చు. కావేరి అగ్ని ప్రమాదంలో చనిపోయినప్పటి నుంచి స్టోరీ మరో లెవెల్కి మారిపోయింది. ఆ తర్వాత ఉషాగా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఇక అల్టిమేట్ అని చెప్పవచ్చు. అయితే కావేరికి ఈ ఉషకి చాలా డిఫరెన్స్ ఉంది. కావేరీనే ఇలా వచ్చిందా అంటే వచ్చిందా లేదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఎందుకంటే సీరియల్లో ఏమైనా జరగచ్చు కదా. కావేరిని ఇలా వచ్చింది అని చెప్పొచ్చు, లేకుంటే ఉషనే కావేరి రూపంలో ఉంది అని చెప్పొచ్చు. అయితే కావేరికి ఉషకి డిఫరెన్స్ అని చెప్పాను కదా. కావేరి ఏంటి చాలా సైలెంట్గా స్మూత్గా డీల్ చేసే అమ్మాయి, కానీ ఉష మాత్రం తాట తీసే రకం అనమాట. అయితే ముగ్గుల పోటీల కోసం అన్నట్టు వెళ్తుంది కదా, అక్కడికి స్కూల్కి సెలవు కదా, ఎలా అమ్మని చూడాలి అని అనుకుంటున్న టైంలో మంచి ఛాన్స్ దొరికింది, అమ్మ ముగ్గుల పోటీకి వస్తుందంట అని చెప్పి సత్యంని పోరు పెట్టి మరి సత్యం ఇక ఒప్పుకుంటాడు. ఇంకా ముగ్గుల పోటీకి అయితే అందరూ కలిసి గుడికైతే వెళ్తూ ఉంటారు. కానీ హరికి కూడా తెలిసింది కావేరి చూసాము అని చెప్పగానే, ఎంతైనా ప్రేమించిన అబ్బాయి కదా, కావేరిని చూడాలని తహతహలాడిపోతూ ఉంటాడు. నిజంగా కావేరి ఉందా లేదా అన్నట్టుగా. అయితే సరాసరి హరికే ఎదురు పడుతుందనమాట. ఒక్కసారిగా చూసి దిమ్మ తిరిగి కింద పడిపోతాడు. పడిన అబ్బాయిని లేపని కూడా లేపదనమాట ఈ ఉష. పైగా పడ్డావా, నడుము విరిగిందా అని ఎటకారంగా మాట్లాడుతుంది. కొబ్బరికాయ ఇచ్చి కొట్టేంత కోపం తెచ్చేసుకుంటుంది అనమాట కావేరి అని పిలవగానే. ఎన్నిసార్లు రా చెప్పేది, ఎవరు అసలు ఈ కావేరి, ప్రతి ఒక్కరు కావేరి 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 అని నన్ను పట్టుకొని జపం చేస్తున్నారు అంటూ హరి మీద గొడవకి వెళ్తుంది. ఆల్రెడీ పండుగ రోజు ఒక రౌడీకి అయితే భోజనం పెట్టేసింది, ఫుల్గా బెల్ట్తో వాయించి వదిలిపెట్టేసింది అనమాట. మరో రెండో వ్యక్తి ఇప్పుడు ఈ హరిశ్చంద్ర, కావేరి అంటే ఉషా చేతిలో బలవడానికి. ఎంత బలవంతుడైనా సరే ఉషా చేతిలో దెబ్బలు తినక తప్పదు. మరి దేవ ఎదురైతే కథ ఎలా ఉంటుంది, ఇలాగే ఎదురు తిరుగుతుందా లేదంటే కమింగ్ ఎపిసోడ్స్ చూద్దాం.